నమస్కారం గురూజీ. గురూజీ, మార్చి 8న మనకి శివరాత్రి వస్తుంది. శివుడికి ఎన్ని రకముల పూలతో పూజించాలి, అవి ఏ రకములు కొంచెం వివరంగా వివరించరా? నమస్కారం.
నమస్కారం మా పూజిత. మనకి ఈ మార్చి 8, 2024 సంవత్సరంలో శివరాత్రి మహాపండగ వస్తుంది. ఈ పండుగలో ఏంటంటే మనకి శివుడికి ఏ ఏ పువ్వులతో పూజించాలి అనేటటువంటి సంశయం కొంతమందిలో ఉండొచ్చు. సాధారణంగా శివుడికి అన్ని పువ్వులతోనూ కూడా పూజించవచ్చు, ఒక్క మొగలి పువ్వు తప్ప. మామూలుగా శివుడికి ఈ అన్ని పువ్వుల కల్లా ఫేవరెట్ పువ్వు ఏది, ఇష్టమైనటువంటి పువ్వు అంటే పసుపు గన్నేరు పువ్వు అన్నమాట. మనము దుర్గాదేవి దేవస్థానం ఉంది, కనకదుర్గ, బెజవాడ కనకదుర్గమ్మ, దుర్గా మల్లేశ్వర దేవస్థానం అంటాం. అలాగే భ్రమరాంబ మల్లికార్జున దేవస్థానం అంటాం శ్రీశైలంలో. ఇక్కడ మాత్రమే ఈ శివుడికి అటు మల్లికార్జునుడు అన్నాం, ఇటు మల్లీశ్వర స్వామి అన్నాం. దేనికోసం అంటే శివుడిని బ్రహ్మదేవుడు మొట్టమొదటిసారిగా మల్లె పువ్వులతో ఇక్కడే పూజ చేశాడనమాట. అందుకని శివుడికి అంతవరకు కూడా ఎవరు మల్లె పువ్వులతో పూజ చేసేవారు కాదు. మల్లె పువ్వులు అనేటటువంటిది ఆ సాంప్రదాయం బ్రహ్మతో వచ్చింది. కాబట్టి మల్లీశ్వర స్వామి లేదా మల్లిక అంటే మల్లె పువ్వు, మల్లికార్జున స్వామి అనే పేరు వచ్చిందనమాట. కాబట్టి మనం శివుడికి సాధారణంగా శివరాత్రి రోజున ఒక 5 రకాల పుష్పాలు కానీ, లేదా 7 రకాలు కానీ, 9 రకాలు కానీ, 11 రకాలు, ఇంకా వీలుంటే 14 చతుర్దశి రోజున మనకి శివరాత్రి వస్తుంది. కాబట్టి మాఘ శుక్ల పక్ష చతుర్దశి అమావాస్య తిథి మా ముందు రోజున కాబట్టి 13 లేదా 14వ తేదీలో ఈ శివరాత్రి ఆరుద్ర నక్షత్రంలో వస్తుంది. కాబట్టి శివుడికి చక్కగా ఈ 14 కానీ 13 పుష్పాలతో ఇలా మనకి ఏది కుదిరితే ఆ పువ్వులతో మనం శివుడికి ఆ పూలతో చేయాలి. అయితే అవి ఏ పువ్వులు అంటే మనకి ఇప్పుడు మల్లె పువ్వులు చెప్పుకున్నాం. తర్వాత ఈ ఉమ్మెత్తు పువ్వులు చాలా ఇష్టం అనమాట, డటూరా అంటాం ఇంగ్లీష్లో. సో పెంట కుప్పల పైన ఉంటుంది అది, శ్మశానాల్లో అక్కడ ఇక్కడ. సో అక్కడ డ్రైనేజీల దగ్గర అనమాట. ఇది కాస్ట్లీ పువ్వులు ఏవి శివుడికి పెద్దగా ఇష్టం ఉండవు. అంటే అన్ని శివుడు అల్ప సంతోషుడు, తర్వాత ఆసుతోషుడు, వెంటనే వరాలు ఇచ్చేటటువంటి వాడు. కాబట్టి శివుడికి గన్నేరు పుష్పాలు, పసుపు గన్నేరే కాకుండా కరివేరు పుష్పాలు అంటాం, పింక్ కలర్లో వస్తాయి అవి. తర్వాత ఈ యొక్క తెల్ల జిల్లేడు పువ్వులు, మనం కాశీ ఇతర శివక్షేత్రాలకు వెళితే జిల్లేడు తెల్లవి దొరకనప్పుడు మామూలు జిల్లేడి కూడా పింక్ కలర్లో ఉన్న జిల్లేడిని కూడా వేస్తారనమాట. ఆ విధంగా మోగ్రా పువ్వు, తర్వాత ఈ యొక్క చామంతి, తర్వాత మల్లె పువ్వులు చెప్పాము, జాజి, పారిజాతము, అన్నీ ఇక మనకు దొరికేటటువంటి అన్ని పుష్పాలతో కూడా చేయొచ్చు, ఒక్క మొగలి పువ్వు. ఆ తర్వాత అలాగే తులసి ఆకు తప్ప అమ్మ.